Hi friends, welcome back to Rama Vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ గోరుచిక్కుడుకాయ అండి. ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుందామండి. ఒక కడాయి తీసుకొని అందులో పల్లీలు వేయండి, 2 టేబుల్ స్పూన్లు. 5-6 జీడిపప్పు పలుకులు కూడా వేయండి, సూపర్గా ఉంటుంది గ్రేవీ. చూడండి, ఇలా వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయండి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేయండి. 1 టేబుల్ స్పూన్ కారం వేయండి. ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి ముక్కలు వేసేయండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మిక్సీ పట్టేసేయండి. శుభ్రంగా వాష్ చేసిన గోరుచిక్కుడుకాయలను కడాయిలో వేసేయండి. తగినంత వాటర్ వేసేసేయండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టేశాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఉడికిపోయిందండి. వాటర్ అంతా వంపేసుకొని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా మగ్గిపోతుంది, త్వరగా బ్రౌన్ కలర్ వస్తుందండి. చూడండి, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసానండి. కలబెట్టేసేసి మూత పెట్టేసేయండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చూడండి, పచ్చి వాసన పోయే వరకు వేయించేసేయండి. చూడండి, వేగిపోయింది. 2 పెద్ద సైజు టమోటాలండి సన్నగా తరిగి వేసాను. 5 మినిట్స్ అండి టమోటా మగ్గనివ్వండి. మూత పెట్టేసేయండి, చాలా త్వరగా మగ్గిపోతుంది. చూడండి, టమోటా పర్ఫెక్ట్గా మగ్గిపోయిందండి. మనం ముందుగా ఉడికించిన గోరుచిక్కుడుకాయలు వేసేయండి. ఇలా కలబెట్టేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను మొత్తం వేసి ఇలా నీట్గా కలబెట్టేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. మనం గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసేసుకోండి. మూత పెట్టేసి 2 మినిట్స్ అలాగే పెట్టేసేయండి. గ్రేవీ చక్కగా వస్తుందండి. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లోకి కానీ సూపర్ tasty గా ఉంటుందండి. అంతేనండి, ఫైనల్గా కొత్తిమీర వేసేసి దింపేసుకోవటమే. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.